అందరికీ నమస్కారం. ఈ నెల మొదటి వారంలో 9వ తేదీ జరిగినటువంటి చిన్న ఒక సంఘటనను, ఇద్దరు జేసీబీ ఓనర్ల మధ్య జరిగినటువంటి ఒక సంఘటనను ఆసరా చేసుకొని కుట్రపూరితంగా, ఉద్దేశపూర్వకంగా పచ్చి అబద్ధాలను నమస్తే తెలంగాణ అనే టీఆర్ఎస్ పార్టీ సొంత పత్రికలో ప్రచురించి జేసీబీ ఓనర్కు మా స్థానిక ఉండే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 8 లక్షల రూపాయలు ఇవ్వమని చెప్తే నేను దాన్ని కాస్త 8 కోట్ల రూపాయలు అడిగిండు జేసీబీ కాదు, నన్ను నాకే అడిగినట్లు చిత్రీకరించి నమస్తే తెలంగాణలో ఒక తప్పుడు వార్త ప్రచురించి, ఆ తప్పుడు వార్తను, ఎందుకంటే మేము కాంగ్రెస్, అది టీఆర్ఎస్ పత్రిక కనుక ప్రచురించి, ఆ ప్రచురించిన ఆర్టికల్ను బేస్ చేసుకొని వాళ్ళ పెయిడ్ మీడియా ఛానల్స్ ఏవైతే ఉంటాయో ఆ తెలుగు స్క్రైబ్ అని మిగతా యూట్యూబ్ ఛానల్లో విచ్చలవిడిగా ప్రచారం చేసి, దాంతోపాటు అదే ఆర్టికల్ను బేస్ చేసుకొని టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారు ట్వీట్ చేయడము, హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టడము, క్రిషాంక్ వాళ్ళ స్పోక్స్ పర్సన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడము, ఈ తెలుగు స్క్రైబ్ కానీ, నమస్తే తెలంగాణ కానీ, ఈ యూట్యూబ్ ఛానళ్ళు కానీ పచ్చి అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయడం, ఏమాత్రం వాస్తవం లేకుండా వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్లో కూడా ఒక్క ముక్క అంటే ఒక్క ముక్క కూడా నా గురించి కానీ నేను వాళ్ళని డబ్బులు డిమాండ్ చేసినట్టు కానీ ఏమీ లేదు. కానీ పదే పదే పేపర్ చూపిస్తారు 28 కోట్లు, పేపర్ చూపిస్తారు 8 కోట్లు. అంత మంచిగా చదువుకున్న వాళ్ళు కూడా కుట్రపూరితంగా, ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ పార్టీని నన్ను బద్నాం చేయాలని, అప్రతిష్ట పాలు చేయాలని చేసినటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూనే పదే పదే చెప్పినాం, ఏమీ లేదురా బాబు చూసుకోండి, ఉట్టిగా పేపర్ చూపించి అబద్ధాలను వక్రీకరించి మాట్లాడకండి, మీ స్థాయికి అది మంచిది కాదని చెప్పినప్పటికీ వినకుండా నా వ్యక్తిత్వ హననానికి పాల్పడరు. ఏఐసిసి కార్యదర్శిగా వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తూ 35 సంవత్సరాలు నిష్కలంకంగా ఎక్కడ కూడా మచ్చ లేకుండా 35 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా, శాసనసభ్యుడిగా పనిచేసిన అటువంటి నా గౌరవానికి భంగం వాటిల్లింది, నా వ్యక్తిత్వాన్ని హననం చేశారు కనుక చట్టరీత్యా చర్య తీసుకోమని చెప్పి ఇప్పుడే ACP గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, క్రిషాంక్ మీద, తెలుగు స్క్రైబ్ మీద, నమస్తే తెలంగాణ మీద, వీటన్నిటిని బేస్ చేసుకొని నా మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడరంగా చర్య తీసుకోమని ఇప్పుడే కంప్లైంట్ చేయడం జరిగింది. తర్వాత కూడా ఏ వేదికదైనా పోలీస్ స్టేషన్ ఉండని, కోర్టు ఉండని, ఎక్కడికైనా పోతాం, కానీ ఈ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నాకు మానసిక వేదన పెట్టేది కనుక చర్య తీసుకోవాలి. ఇదే విధంగా ఒక్క నాకే కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏది మాట్లాడినా, వాస్తు పచ్చి నిజం మాట్లాడినా దాన్ని అబద్ధంగా, లేదంటే పచ్చి అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించడానికి మా నాయకుల మీద చాలామంది మీద చూస్తూ ఉన్నారు. ఒక 10-15 రోజుల నుంచి పూర్తిగా మీడియా కథనాల మీదనే రాష్ట్రం మొత్తం దృష్టి సారించినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఆ రకంగా వాళ్ళ సొంత మీడియా పెయిడ్ ఛానళ్ళ ద్వారా కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకులను మానసిక వేధింపులకు గురి చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ మా గౌరవ మర్యాదలకు భంగం వాటిస్తున్నటువంటి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ వేదిక మీదకైనా పోతా, కానీ కోర్టు గిడుస్తా, వీళ్ళ నిజ స్వరూపం ఏందో తేలుస్తా. ఇంకొకసారి బుద్ధి జ్ఞానం ఉంటే అటువంటి పని చేయకుండా చేయడానికి నా ఈ పిటిషనే పనికొస్తుందని నమ్ముతా ఉన్నా. 35 సంవత్సరాలు ఎన్ఎస్యూఐ కార్యకర్త నుంచి వచ్చిన సోనియా గాంధీ దయ వల్ల, అలంపూర్ ప్రజల ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే 5 ఏళ్ళు పనిచేస్తే శాసనసభల టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను ఎండగడితే, గట్టిగా మాట్లాడితే మమ్మల్ని ఏం చేసారో మీ అందరికీ తెలుసు.
సౌండ్ బంద్ చేయమనబ్బా.
శాసనసభ నుంచి సభ్యత్వాన్ని రద్దు చేసి బయటికి పంపించారు. దాని తర్వాత కూడా ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మాట్లాడుతూనే ఉన్నాం. గొంతు నులపలేరు, మా గొంతు ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుందని చెప్తే ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇస్తే దానికి కౌంటర్ పచ్చి అబద్ధాలను నిజం చేయడానికి ఒక్క అడుగు ముందుకేసి వాళ్ళ బండారాన్ని బయట పెడితే ఇంకో రకంగా, ఆ రకంగా ఈ తప్పుడు ప్రచారాలు చేసే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడే విజ్ఞప్తి చేయడం జరిగింది.
నార్సింగి పిఎస్లో కంప్లైంట్ చేయడానికి కారణం sir?
Yeah, right question. నేను నివాసం ఉండేది ఇక్కడే మంచిరేవుల్లోని మంత్రి యూఫోరియాలో ఉంటా. నేను నార్సింగ్ పరిధిలో నివాసం ఉంటున్నాను కనుక నా పరిధి ఎక్కడో అక్కడే ఇవ్వాలని అన్నారు కనుక నార్సింగ్ పిఎస్కి వచ్చిన. ఇక్కడ మీరు తీసుకునే తదుపరి చర్యలను బట్టి నేను కోర్టుకు కూడా అప్రోచ్ అయితే ఎక్కడికన్నా పోతా, కానీ వీళ్ళ తప్పుడు ప్రచారాలు మానే వరకు ఈ పోరాటం న్యాయబద్ధంగా, ధర్మంగా కొనసాగుతూనే ఉంటుంది.
Right sir.
Thank you.
Thank you.
Okay, thank you.